పుంగనూరుకు దారేది. వైసీపీ హయాంలో చక్రం తిప్పిన పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఇప్పుడు ఇదే ప్రశ్న కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వైసీపీ పవర్లో ఉన్నప్పుడు కుప్పం టార్గెట్ గా పాలిటిక్స్ నడిస్తే ఇప్పుడు పుంగనూరు నియోజకవర్గాన్ని టార్గెట్ చేసింది టీడీపీ. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుగా పెద్దిరెడ్డి ఫ్యామిలీకి నో ఎంట్రీ అని బోర్డు పెట్టింది. ప్రస్తుతం అక్కడ పరిస్థితులు నివురుగప్పిన నిప్పులా మారాయి. అసలు చిత్తూరు పొలిటికల్ ఫైట్ లో పుంగనూరు స్పెషల్ ఏంటి? పుంగనూరును టీడీపీ ఎందుకంత పర్సనల్ గా తీసుకుంది?
ఏపీలో ప్రభుత్వం మారడంతో చిత్తూరు జిల్లా పొలిటికల్ సీన్ టోటల్ గా మారిపోయింది. ఫలితాలు వచ్చినప్పటి నుండి హాట్ హాట్ గా మారిన పుంగనూరు రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. ఎన్నికల తర్వాత జరిగిన దాడుల్లో గాయపడిన వైసీపీ నేతలను పరామర్శించేందుకు ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు రావడంతో మరోసారి ఫ్యాక్షన్ సీన్ కనిపించింది. అక్కడ రాళ్ల దాడులు, వాహనాలకు నిప్పులతో యుద్ధ వాతావరణం కనిపించింది. ఎంపీ మిథున్ రెడ్డి పర్యటనను టీడీపీ శ్రేణులు అడ్డుకోవడం ఈ ఉద్రిక్తతకు కారణమైంది. ప్రతిగా వైసీపీ శ్రేణులు ఎదురుదాడి చేయడంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవడంతో ఇరు పార్టీల కార్యకర్తలకు గాయాలయ్యాయి. అంతటితో ఆగని ఆందోళనకారులు మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటి ముందు నిలిచిన వాహనానికి నిప్పు పెట్టారు. దాంతో అదనపు బలగాలు రెడ్డప్ప ఇంటి దగ్గర భారీగా మోహరించారు. అధికార బలంతో టీడీపీ నేతలు రెచ్చిపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎంపీ మిథున్ రెడ్డి. అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని మండిపడ్డారాయన.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంత ఘోరంగా ఉండిందో ఫ్యాక్షన్ గొడవలు ఇవన్నీ కూడా ఆ విధంగా దారితీసే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటివన్నీ లేకుండా కూడా శాంతియుతంగా ఈ రోజు పరిపాలన జరపాలని చెప్పి కూడా నేను తెలుగుదేశం పార్టీని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఎప్పుడు కూడా కాలం ఒకే విధంగా ఉండదు, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఆ రోజు మళ్ళీ అందరూ కూడా మీ పార్టీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చవి చూడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ఈ అల్లర్లపై తీవ్రంగా స్పందించారు హోంమంత్రి అనిత. వైసీపీ వాళ్లు కవ్వింపు చర్యలు దిగుతున్నారని టీడీపీ జనసేన శ్రేణులు ఆ ట్రాప్లో పడొద్దని సూచించారు. గత ప్రభుత్వంలో జరిగిన ఏ ఒక్క సంఘటన మర్చిపోలేదన్న మంత్రి అన్నింటికీ సమాధానం చెప్పే సమయం వస్తుందని స్పష్టం చేశారు. అంతవరకు టీడీపీ శ్రేణులు చాలా కూల్గా ఉండాలని విజ్ఞప్తి చేశారు ఆమె.
పార్టీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి అందరికీ కూడా మనం చట్టాన్ని ఏ రోజు కూడా చేతుల్లోకి తీసుకోవద్దు. మనం చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మనం వాళ్ళు చేసిన ట్రాప్లో మనం పడొద్దు. నేను అది చెప్తున్నా, వాళ్ళు వేసిన ట్రాప్లో అనవసరంగా మనం పడొద్దు. చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోకండి. ప్రతి ఒక్క అంశాలన్నీ గుర్తున్నాయి, గుర్తు లేకుండా ఎవ్వరూ లేరు. మర్చిపోయే సంఘటనలు జరగలే లాస్ట్ 5 సంవత్సరాల్లో. కాబట్టి దయచేసి అన్నీ గుర్తున్నాయి, అన్నిటికీ సమయం రావాలి. అలాగని చెప్పి మనం లాని అతిక్రమించి మనం చేయాల్సిన అవసరం లేదు. దేన్నైనా కూడా మనం యాజ్ పర్ రూల్ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు విషయం ఏంటంటే రెచ్చగొట్టుకుంటున్నారు. రెచ్చగొట్టుకొని ఎవరు ఇబ్బంది పడుతున్నారు? అక్కడ మిథున్ రెడ్డి ఆయన సేఫ్, కామన్ పీపుల్ ఇప్పుడు కామన్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఇబ్బందులు పడతారు? ఎవరు కేసుల్లో ఇరుక్కుంటారు? బోత్ పార్టీస్ కేసులు ఇరుక్కుంటాయి.
ఎందుకు ఆ కేసులు అంత మనం అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు?
ఎంపీ మిథున్ రెడ్డి దొడ్డిదారిన పుంగనూరుకు వచ్చారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. ఎవరికీ తెలియకుండా పుంగనూరు వచ్చి గొడవలు చేయించారని మండిపడ్డారాయన.
గుట్టు చప్పుడు కాకుండా దొంగదారిలో 8 గంటలకు పుంగనూరు పట్టణానికి విచ్చేసి గత 5 సంవత్సరాల్లో వాళ్ళ పాపాలను పసిగట్టి వాళ్ళు ఎవరి దగ్గర అయితే భూములు దోచుకున్నారో, ఎవరెవరికి బాకీ పడున్నారో, రైతులైతేనేం ప్రజలైతేనేం వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే రాళ్ల దాడి చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మిథున్ రెడ్డి అని మీకు చెప్తున్నా.
మాటిమాటికి పుంగనూరులో ఈ రచ్చదేనికి? మొన్నటికి మొన్న పెద్దిరెడ్డి పుంగనూరు ఎంట్రీ విషయంలో గొడవ, ఇప్పుడు మిథున్ రెడ్డి పర్యటనను వ్యతిరేకిస్తూ ఆందోళన. వాళ్ళు అధికారంలో ఉండగా ఆ వర్గం దాడులు, అధికారం మారిన తర్వాత ఈ వర్గం దాడులు. అప్పట్లో చంద్రబాబును రానివ్వకుండా ప్రతీకారమా అంటే ఎస్, ప్రస్తుత సిచ్యువేషన్ చూస్తుంటే అదే అన్న టాక్ వినిపిస్తోంది. అప్పుడు కుప్పం, ఇప్పుడు పుంగనూరు. వైసీపీ పవర్లో ఉన్నప్పుడు కుప్పం టార్గెట్ గా పాలిటిక్స్ నడిస్తే ఇప్పుడు పుంగనూరుని టార్గెట్ చేస్తోంది టీడీపీ. గతంలో చంద్రబాబు తన నియోజకవర్గం కుప్పంలో పర్యటించడానికి వస్తే ఆయన్ని అడుగడుగునా వైసీపీ శ్రేణులు అడ్డుకున్నాయి, దాడులు కూడా చేశాయి. పోలీసులు సైతం వైసీపీ వారికే వత్తాసు పాడారు అన్న ఆరోపణలు ఉన్నాయి. పైగా కుప్పంకు చెందిన పలువురు టీడీపీ నేతలపై హత్యాయత్నం కేసులు కూడా నమోదు చేశారు. వీటన్నిటి వెనుక ఉన్నది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని టీడీపీ శ్రేణులు అప్పట్లోనే ఆరోపించాయి. ఈ క్రమంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చంద్రబాబు పెద్దిరెడ్డికి ఘాటు హెచ్చరికలు చేశారు. ఇప్పుడు అధికారంలో చంద్రబాబు ఉండడంతో పెద్దిరెడ్డిపై ముప్పేట దాడి మొదలైందన్న టాక్ నడుస్తోంది. మొత్తంగా పుంగనూరులో పర్యటించేందుకు పెద్దిరెడ్డి కుటుంబానికి నో ఎంట్రీ బోర్డు దర్శనమిస్తోంది. మరి చిత్తూరు జిల్లాలో ఇప్పుడే పరిస్థితులు ఇలా ఉంటే ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఎలా ఉంటాయో చూడాలి మరి.